ఈ ఒక్క మనిషి వలన కోట్లాది ప్రాణాలు నిలిచాయి, నిలుస్తున్నాయి. ఒక చిన్న ఊరి బాలుడు తన జేబులో పుస్తకాలు, హృదయంలో కలలు. కానీ ఆ కలలు ప్రపంచ వైద్యాన్ని మార్చేశాయి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో AndhraPradesh లోని Bhimavaram లో జన్మించిన డాక్టర్ YellapragadaSubbarow గారు చిన్నప్పుడే రోగాల బాధను చాలా దగ్గరగా చూశాడు. వాళ్ళ దగ్గర బంధువులను TropicalSprue అనే వ్యాధితో చనిపోవడం చూశాడు. ఎలా అయినా సరే ఆ వ్యాధికి పరిష్కారం కనుగొనాలనే దీక్ష అతనిలో మొదలైంది. MadrasMedicalCollege లో చదివిన ఆయన Gandhi జీ స్ఫూర్తితో Khadi వేసుకోవడంతో బ్రిటిష్ ప్రొఫెసర్ కోపం తెచ్చుకున్నాడు. పరీక్షల్లో అద్భుతమైన ప్రతి ప్రతిభ కనబరిచిన డాక్టర్ డిగ్రీ ఇవ్వకుండా కేవలం ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ మాత్రమే ఇచ్చారు. అంటే ఎంబీబీఎస్ కంటే తక్కువైంది అది. ఆ తర్వాత మద్రాసులోని డాక్టర్ ఆచంట లక్ష్మీపతి ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజీలో అనాటమీ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యారు. అప్పుడే ఆయన Ayurveda ఔషధాల యొక్క దాని యొక్క చికిత్సా శక్తుల పట్ల చాలా ఆకర్షితుడయ్యాడు. మరియు ఆయుర్వేదాన్ని ఆధునిక పునాదులకు నిలబెట్టడానికి పరిశోధనలు కూడా చేశారు.